వీడియో ప్రారంభించడానికి ముందు ఒక విషయం తెలియజేయదలుచుకున్నాం. ప్రతి వీడియోకు టైమ్ స్టాంప్స్ ఇవ్వబడ్డాయి. కాబట్టి మీరు ప్రసంగంలోని ఏదైనా ప్రత్యేక భాగాన్ని వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న టైమ్ స్టాంప్స్ చూసి నేరుగా ఆ భాగానికి వెళ్ళవచ్చు. నా ప్రియమైన సోదరులారా మరియు సోదరీమణులారా, అస్సలాం అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. ఒక క్షణం ఆగండి మరియు మీ మనసులో ఈ ప్రశ్న అడగండి నిజాయితీగా. ఇది నా చివరి రంజాన్ అయితే నేను ఏం భిన్నంగా చేస్తాను? నేను ఇంకా తౌబా చేయడం ఆలస్యం చేస్తానా? నా నమాజ్లను తొందరపడతానా? అల్లాహ్ను స్మరించడం కంటే ఎక్కువగా స్క్రోల్ చేస్తానా? వాదించి, గాసిప్ చేసి పగలు పెంచుకుంటానా? ప్రతి సంవత్సరం మనం అంటాం, వచ్చే రంజాన్లో నేను మెరుగ్గా చేస్తాను. కానీ నా ప్రియమైన సోదరులారా మరియు సోదరీమణులారా, వచ్చే రంజాన్ మనకు ఎవరు వాగ్దానం చేశారు? నేను మీకు భయపెట్టడానికి ఇలా చెప్పడం లేదు. అల్లాహ్ కోసం నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి, మరియు ప్రస్తుతం ఈ క్షణంలోనే ప్రపంచవ్యాప్తంగా మస్జిద్లలో ఖాళీ జానమాజ్లు ఉన్నాయి కాబట్టి ఇలా చెప్తున్నాను. గత రంజాన్లో ప్రజలు నిలబడిన చోట్ల ఖాళీ ప్రదేశాలు. వారికి ప్లాన్స్ ఉన్నాయి, కలలు ఉన్నాయి. వారు వచ్చే సంవత్సరం అన్నారు. కానీ అల్లాహ్ వారిని తన దగ్గరకు పిలిచాడు. కాబట్టి ఈరోజు నేను మీతో హృదయం నుండి హృదయానికి మాట్లాడాలనుకుంటున్నాను. అన్నీ తెలిసిన వ్యక్తిలా కాదు, వల్లాహి నాకు తెలియదు. నేను కూడా మీలాగే పోరాడుతున్నాను. కానీ మీ సోదరుడిగా, మీకు అత్యుత్తమమైనది కోరుకునే వ్యక్తిగా నేను అడగాలనుకుంటున్నాను, ఇది నిజంగా మీ చివరి రంజాన్ అయితే మీరు ఏం భిన్నంగా చేస్తారు? మనం మర్చిపోయే ఖురానిక్ వాస్తవం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా అల్మునాఫికూన్లో ఏం చెప్తాడో తెలుసా? మరియు మేము మీకు అందించిన దాని నుండి ఖర్చు చేయండి, మీలో ఎవరికైనా మరణం రాకముందే. అప్పుడు అతను చెప్తాడు, నా ప్రభువా, నువ్వు నాకు కొంచెం సమయం ఆలస్యం చేస్తే నేను దానం చేసి నీతిమంతులలో ఒకడిగా ఉండేవాడిని. కాని అల్లాహ్ ఎప్పటికీ ఆత్మను ఆలస్యం చేయడు దాని సమయం వచ్చినప్పుడు. ఈ వాక్యాన్ని మళ్లీ మీకు చెప్తాను. నువ్వు నాకు కొంచెం సమయం ఆలస్యం చేస్తే, సంవత్సరాలు కాదు, దశాబ్దాలు కాదు, దాన్ని సరిదిద్దడానికి కొంచెం ఎక్కువ సమయం. సుభానల్లాహ్, ఇది మనకు ఏం చెబుతుందో తెలుసా? వృధా చేసిన సమయం యొక్క పశ్చాత్తాపం నిజమని ఇది చెబుతుంది. వెనక్కి తిరిగి చూసి నేను బాగా చేయగలిగేవాడిని అని ఆలోచించే బాధ చాలా లోతైనది. అల్లాహ్ దాన్ని తన శాశ్వత గ్రంథంలో పేర్కొన్నాడు. కానీ ఇక్కడ నన్ను కన్నీళ్లతో నింపేది ఏమిటంటే, సోదరులారా మరియు సోదరీమణులారా, అల్లాహ్ ఈ ఆయత్ను మనల్ని నాశనం చేయడానికి ప్రకటించలేదు. మనకు ఇంకా సమయం ఉన్నప్పుడు మనల్ని మేల్కొలపడానికి దాన్ని ప్రకటించాడు.
అల్లాహ్ సూరా ఆలిమ్రాన్ ఆయత్ ఒకటి ఎనిమిది ఐదులో చెబుతాడు, ప్రతి ఆత్మ మరణాన్ని రుచి చూస్తుంది. కొన్ని ఆత్మలు కాదు, వృద్ధ ఆత్మలు కాదు, ప్రతి ఆత్మ. మరియు అల్లాహ్ సూరహ్ లుక్మాన్ ఆయత్ ముప్పై నాలుగులో కూడా చెబుతాడు, రేపు ఏమి జరుగుతుందో మీకు తెలియదు, మరియు మీరు ఏ భూమిలో చనిపోతారో మీకు తెలియదు. రంజాన్ వాగ్దానం కాదు, రేపు వాగ్దానం కాదు, మరొక అవకాశం వాగ్దానం కాదు. మనల్ని భయపెట్టాల్సిన హదీస్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అవమానింపబడండి అతను రంజాన్ను చేరుకుని అది ముగిసే ముందు క్షమించబడడు. ఊహించండి, రంజాన్ దయ, క్షమాపణ మరియు నరకం నుండి విముక్తితో వస్తుంది, మరియు ఇంకా ఒక వ్యక్తి ఖాళీ చేతులతో వెళ్తాడు. అందుకే ఈ ప్రశ్న ముఖ్యం, ఇది నా చివరి రంజాన్ అయితే నేను ఇంకా అదే విధంగా జీవిస్తానా? భాగం ఒకటి, ఇది చివరిదని తెలిస్తే ఏం మారుతుంది? ఒకటి, మా నమాజ్లు భిన్నంగా కనిపిస్తాయి. ఇది మీ చివరి రంజాన్ అయితే మీరు నమాజ్ను తొందరపెట్టరు. మీరు హుజూర్ లేకుండా నమాజ్ చదవరు. మీరు ఫజర్ను సులభంగా మిస్ చేయరు. ఎందుకంటే మీకు తెలుసు, ఇది నా చివరి సజ్దా కావచ్చు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, సేవకుడు అల్లాహ్కు అత్యంత దగ్గరగా ఉంటాడు అతను సజ్దాలో ఉన్నప్పుడు. మీరు అల్లాహ్కు అత్యంత దగ్గరగా ఉన్న క్షణాన్ని తొందరపెడతారా? రెండు, ఖురాన్ మూసి ఉండదు. ఇది మీ చివరి రంజాన్ అయితే మీరు సమయం లేదు అనరు. మీరు ఖురాన్ను వాయిదా వేయరు. ఎందుకంటే ఈ ఖురాన్ గాని మీకోసం మధ్యవర్తిత్వం చేస్తుంది లేదా మీకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఖురాన్ మీకు అనుకూలంగా లేదా మీకు వ్యతిరేకంగా రుజువు అవుతుంది. మూడు, మా దుఆలు మరింత నిజాయితీగా ఉంటాయి. ఇది మీ చివరి రంజాన్ అయితే మీ దుఆలు ఫార్మల్గా ఉండవు. మీ కన్నీళ్లు నిజమైనవి. మీ హృదయం తెరిచి ఉంటుంది. అల్లాహ్ చెబుతాడు, నన్ను పిలవండి, నేను మీకు స్పందిస్తాను. కానీ మనం అల్లాహ్ను మరొక అవకాశం రాకపోవచ్చు అనే వ్యక్తిలా పిలుస్తున్నామా? భాగం రెండు, హృదయాన్ని మేల్కొలిపే కథలు. కథ ఒకటి, ఒక వంద మందిని చంపిన వ్యక్తి. ఒక వంద మందిని చంపిన వ్యక్తి యొక్క ప్రసిద్ధ హదీస్ మీకు తెలుసు. చివరకు అతను అల్లాహ్ వైపు తిరిగినప్పుడు అల్లాహ్ అతన్ని అంగీకరించాడు, అతను నీతి భూమికి చేరుకోవడానికి ముందే. ఎందుకు? ఎందుకంటే అతని తౌబా నిజమైనది, అత్యవసరమైనది మరియు చిత్తశుద్ధితో కూడినది. అతను నేను తర్వాత మారతాను అనలేదు. అతను వెంటనే మారిపోయాడు. కథ రెండు, సహాబా అంగీకారం యొక్క భయం.
హజ్రత్ అలీ రజీ అల్లాహు అన్హు చెప్పారు, వారు చాలా పనులు చేయడం కంటే వారి పనులు అంగీకరించబడ్డాయా అనే దాని గురించి ఎక్కువ ఆందోళన చెందేవారు. వారు తగినంత చేయకపోతామని భయపడేవారు, అయినప్పటికీ వారు అత్యుత్తమతరం. మన గురించి ఏమిటి? భాగం మూడు. ఇది చివరిది అయితే నిజంగా ఏం ముఖ్యం కాదు. మీరు ఎన్ని వంటకాలు చేశారు? ఎంతమంది మిమ్మల్ని ప్రశంసించారు? మీరు ఎంత బిజీగా కనిపించారు? కాని మీ హృదయం మృదువైందా? మీరు ఒక పాపాన్ని విడిచిపెట్టారా? మీరు ఎవరినైనా క్షమించారా? మీరు అల్లాహ్ వైపు తిరిగి వచ్చారా? అల్లాహ్ సూరహ్ అష్షురా ఆయత్ ఎనభై ఎనిమిది మరియు ఎనభై తొమ్మిదిలో చెబుతాడు, ఆ రోజు ఐశ్వర్యం లేదా పిల్లలు ప్రయోజనం చేయరు, తప్ప ఒకడు అల్లాహ్ వద్దకు శుద్ధమైన హృదయంతో వచ్చినవాడు. ఒక చర్య మరియు ఒక దువా. కాబట్టి నేను మీరు చేయాలనుకునేది ఇది. మరియు నేను మీరు నాతో పాటు చేయాలనుకుంటున్నాను ప్రస్తుతం. ఒక చర్య. ఒక విషయం ఎంచుకోండి. కేవలం ఒకటి. పది విషయాలు కాదు. పూర్తి జీవిత మార్పు కాదు. ఇది మీ చివరి రంజాన్ అయితే మీరు భిన్నంగా చేసే ఒకే ఒక్క విషయం. బహుశా అది సమయానికి ఫజర్ చదవడం కావచ్చు. కేవలం ఫజర్. అక్కడ ప్రారంభించండి. బహుశా అది రోజుకు ఒక పేజీ ఖురాన్ చదవడం కావచ్చు. కేవలం ఒక పేజీ అర్థంతో, ఆలోచనతో. బహుశా అది మీ తల్లికి ఫోన్ చేసి క్షమాపణ అడగడం కావచ్చు. ఆ విరిగిన సంబంధాన్ని బాగుచేయడం. బహుశా అది మీ హృదయంపై భారంగా ఉన్న ఆ ఒక్క పాపాన్ని విడిచిపెట్టడం కావచ్చు. మీకు తెలుసు అది ఏది అని. బహుశా అది ప్రతి నమాజ్ తర్వాత దుఆ చేయడం కావచ్చు. ముప్పై సెకన్లు. యా అల్లాహ్, నాకు మార్గదర్శకత్వం చూపించు. నన్ను క్షమించు. నన్ను అంగీకరించు. అది ఏదైనా ఒక విషయం ఎంచుకోండి. దాన్ని వ్రాసుకోండి. ఈ రాత్రి మీ సజ్దాలో అల్లాహ్కు దాని గురించి చెప్పండి. మరియు తర్వాత చేయండి. ప్రేరణ కోసం వేచి ఉండకండి. సిద్ధంగా అనిపించే వరకు వేచి ఉండకండి. కేవలం చేయండి. ఎందుకంటే చర్య ప్రేరణను సృష్టిస్తుంది, ఇతర మార్గం కాదు. సహాబీలు తహజ్జుద్ కోసం మేల్కొనేంత బలంగా అనిపించే వరకు వేచి ఉండేవారు కాదు. వారు మేల్కొన్నారు మరియు అల్లాహ్ వారికి శక్తిని ఇచ్చాడు. మీరు మొదట స్థిరంగా మారరు, ఆపై ప్రారంభించరు. మీరు ప్రారంభిస్తారు మరియు అల్లాహ్ మీకు స్థిరత్వాన్ని ప్రసాదిస్తాడు. ఒక దువా. మరియు ఇక్కడ నేను మీరు గుర్తుంచుకోవాలనుకునే దువా ఉంది. నేను మీరు ప్రతి సజ్దాలో, ప్రతి సహర్లో, మీ ప్రభువుతో ప్రతి నిశ్శబ్ద క్షణంలో చెప్పాలనుకుంటున్నాను. అల్లాహుమ్మా ఇన్నీ అసలుకా హుస్నల్ ఖాతిమా. ఓ అల్లాహ్, నేను నిన్ను మంచి ముగింపు కోసం అడుగుతున్నాను.
అంతే. మంచి ముగింపు. మరణం వచ్చినప్పుడు అది మనల్ని నిన్ను సంతోషపెట్టే స్థితిలో కనుగొనాలి. మా చివరి మాటలు లా ఇలాహా ఇల్లల్లాహ్ అవ్వాలి. మా చివరి చర్య మనల్ని జన్నత్కు దగ్గరగా తీసుకువచ్చేది అవ్వాలి. మరియు దీనికి జోడించండి, అల్లాహుమ్మా తఖబ్బల్ మిన్ని వజల్ హాజా అషహ్రా షఫీన్ లీ యౌమ్ అల్ ఖియామా. ఓ అల్లాహ్, నా నుండి అంగీకరించు మరియు ఈ నెలను తీర్పు దినంలో నా కోసం మధ్యవర్తిగా చేయి. మృదువైన మేల్కొలుపు. ప్రియమైన సోదరులారా మరియు సోదరీమణులారా, ఒకరోజు రంజాన్ వస్తుంది మరియు మీరు అక్కడ ఉండరు. కానీ ఈరోజు మీరు ఇక్కడ ఉన్నారు. మీరు శ్వాస తీసుకుంటున్నారు. మీరు వింటున్నారు. మీకు ఇంకా సమయం ఉంది. కాబట్టి ఈ రంజాన్ను మరొకటి రాకపోవచ్చు అనే వ్యక్తిలా జీవించండి. ముగింపు, హమ్ద్ మరియు దువా. సమస్త స్తుతి అల్లాహ్కే చెందుతుంది, ముగింపుల ముందు అవకాశాలిచ్చేవాడు మరియు తీర్పుకు ముందు దయ చూపేవాడు. ఓ అల్లాహ్, ఇది మా చివరి రంజాన్ అయితే మమ్మల్ని పూర్తిగా క్షమించు. ఓ అల్లాహ్, మమ్మల్ని ఈ నెల నుండి మారకుండా వెళ్ళనివ్వకు. మమ్మల్ని ఓడిపోయిన వారిలో చేర్చకు. మమ్మల్ని అగ్ని నుండి విముక్తులైన వారిలో వ్రాయి. ఓ అల్లాహ్, మా ఉపవాసాలు, మా నమాజ్లు, మా కన్నీళ్లు మరియు నీ వైపు మా తిరిగి రావడం అంగీకరించు. మరియు మా ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వారి కుటుంబం మరియు వారి సహచరులపై శాంతి మరియు ఆశీస్సులు పంపించు. ఆమీన్.